శ్రావణ మాస మొదటి సోమవారం సందర్భంగా వికారాబాద్ బుగ్గ రామలింగేశ్వర ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి శివుణ్ణి దర్శించుకున్నారు. వీరశైవ సమాజ ఆధ్వర్యంలో ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని దైవ ప్రసాదం స్వీకరించారు. ప్రత్యేక పూజలు మరియు అన్నదాన కార్యక్రమాలు శ్రావణ మాసం పూర్తి కాగానే కొనసాగుతాయి అని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
సహకుటుంబస్యానాం నందలోగోత్రోభస్యానాం రామకృష్ణావదేశాం సకుటుంబస్యానాం అనండి. అస్మాకం శ్రీమాన్ శ్రీమదః క్రోధనామ సంవత్సరే శ్రావణమాసే నక్షత్రవశాయాం శ్రీమాన్ శ్రీమదః సుగుణాబాయినాం సహకుటుంబస్యానాం చంద్రగోత్రోద్భవస్యానాం సత్యనారాయణనామధేయస్యాం.
చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాగబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. ఈ బుగ్గరామలింగేశ్వర దేవాలయము త్రేతాయుగంలో సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి ఇక్కడికి విచ్చేసి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ నీరు లేకపోతే తన బాణం నుండి భూమిని గంగను వెలికితీశాడు. అది బుడగ రూపంలో రావడం వల్ల బుగ్గ అని, రాముడు స్థాపించడం వల్ల రామలింగేశ్వరుని దేవాలయానికి పేరు. అత్యంత ప్రాచీనమైనటువంటి దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈరోజు శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈరోజు శ్రావణ మాసం సోమవారంతో ప్రారంభమై మళ్ళా సోమవారంతో సమాప్తం కావడం అనేది అరుదుగా వస్తుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు అభిషేకాలు, అర్చనలు, మధ్యాహ్నం వికారాబాద్ వీరశైవ సమాజం ఆధ్వర్యంలో మహాప్రసాదం, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చివరి సోమవారం రోజున స్వామివారికి మహారుద్రాభిషేకం, ఉదయం 11 గంటలకు భవానీ సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ ఆలయ చైర్మన్ ఎస్వీరప్ప కుటుంబ సభ్యులు గత 30 సంవత్సరాలుగా చివరి సోమవారం రోజున ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి ఈ చివరి సోమవారం రోజున జరిగే ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో రావాలి. ప్రతిరోజు ఇక్కడికి విచ్చేసి స్వామివారిని అభిషేకించి అర్చించి వీరశైవ సమాజం వారి ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి మహాప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.